నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనంలో, మరి మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. కాబట్టి మరి ఈ సందర్భంలో మరి ఎజ్రా ఇజ్రాయేలు ప్రజలతో చెప్తూ వచ్చినాడు, మరి మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన బలమొందెదరు అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఆ సందర్భంలో మరి ఎజ్రా యెహోవా ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించిన మోషే గ్రంథమును తెప్పించి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు మరి ఆ గ్రంథాన్ని మరి చదువుతూ వచ్చినాడు, వారికి వినిపిస్తూ వచ్చినాడు. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. కాబట్టి ప్రజలందరూ కూడా శ్రద్ధతో ధర్మశాస్త్ర గ్రంథాన్ని మరి వింటూ వచ్చినారు. మరి ఇటీవలనే వారు దేవుని గ్రంథము స్పష్టంగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థం చెప్తూ వచ్చినారు. కాబట్టి ఎజ్రా, నెహెమ్యా ధర్మశాస్త్ర గ్రంథాన్ని మరి వారు గ్రహించినట్లు అర్థం కూడా చెప్తూ వచ్చినారు. కాబట్టి మరి ఇదే అధ్యాయంలో 18వ వచనంలో, ఇదియుగాక మొదటి దినం మొదలుకొని కడవరి దినం వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచు వచ్చెను. కాబట్టి సంఘానికి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చదివి వినిపిస్తూ వచ్చినాడు, అర్థం చెప్తూ వచ్చినాడు ఎజ్రా. మరి వారికి గ్రహింపు వచ్చే విధంగా చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఆ దేవుని మాట ఏంటంటే మరి నెహెమ్యా 8:10లో మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. యెహోవాయందు ఆనందించడం అంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని బాగా చదివి దాన్ని గ్రహింపులోకి తీసుకొని వచ్చి దాన్ని అనుసరించి మరి ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుని వాక్య ప్రకారంగా అనుసరించడం ద్వారా మనకెంతో మరి బలం వస్తుంది. అంతేకాకుండా ఆనందం వస్తుంది, మనం విజయాన్ని పొందుతాం. యెహోవా ధర్మశాస్త్రమును మరి ఆనందించడం వలన, యెహోవాయందు ఆనందించడం వలన మీరు బలం పొందెదరు. కాబట్టి యెహోవాయందు ఆనందించడం అంటే దేవుని ధర్మశాస్త్రంలో మరి దేవుడు ఏం చెప్పినాడో మరి అది తెలుసుకొని దాన్ని అనుసరించి మరి జీవించడం ద్వారా మనము మరి ఆనందము పొందుతాం, దేవుని యందు ఆనందిస్తాం. ఏదైతే ఆయన చెప్పినాడో దాన్ని మనం విని చదివి నేర్చుకొని దాన్ని అనుసరించడం ద్వారా మనము ఆనందము పొందుతాము. కాబట్టి యెహోవాయందు ఆనందించుట అనగా దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించి అనుసరించి.